భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కొమ్ముల శివ ఆధ్వర్యంలో సాయంపేట మండల కేంద్ర చౌరస్తాలో నిరసన వ్యక్తం చేసి అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిగ్గుండాలని ఏమాత్రం సిగ్గున్నా వెంటనే హెచ్సీయు భూములు అమ్మకాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఆరు గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఇప్పుడు విద్యార్థుల యూనివర్సిటీ భూములను అమ్మకానికి పెడుతూ విద్యార్థుల జీవితాలతో చెలగాట మాడుతున్నాడని రాబోయే కాలంలో విద్యార్థులు ప్రజల చేతులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బొంద పెట్టడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మైలారం గ్రామం మాజీ సర్పంచ్ అరికెళ్ల ప్రసాద్ కూతాటి రమేష్ బీఆర్ఎస్ యూత్ జిల్లా నాయకులు పెద్దిరెడ్డి కృష్ణారెడ్డి బీఆర్ఎస్వి జిల్లా నాయకులు అరికెళ్ల తట్ల సాయి దైనంపల్లి రాజేష్ శశి మెండూర్ నితిన్ తదితరులు పాల్గొన్నారు అదేవిధంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడడం జరుగుతుంది వెంటనే అటువంటి చర్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా రాబోయే కాలంలో విద్యార్థుల చేతిలో తెలంగాణ రాష్ట్ర అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన పతనం అవడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను జై తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరాల కాలంలో ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిని ఏమి చెప్పకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి హెచ్సియు యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు అమ్మకానికి పెట్టడం జరిగింది అది ఏ విధంగా అయినా కూడా అది మంచి పద్ధతి కాదు అందులో ఉన్నటువంటి మన నెలల్లో పక్షులు అదేవిధంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడడం జరుగుతుంది వెంటనే అటువంటి చర్యను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా రాబోయే కాలంలో విద్యార్థుల చేతులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన పతనం అవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం జై తెలంగాణ